Sir, మీ కుటుంబ నేపథ్యం, మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు? ఎవరన్నా స్ఫూర్తా, లేకపోతే స్ఫూర్తి కథనం ఏదైనా ఉన్నదా?
నాకు స్ఫూర్తి అంటే మా నాన్నగారే. అంటే పొలిటికల్గా ఆయనకు రాజకీయంగా ఉన్నా కూడా చాలా వరకు ఆయన ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా కష్టాలలో ఉన్నప్పుడు ఆయనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఆయనకున్నటువంటి మాటతనం కానీ, అవన్నిటితో అవసరాలు ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉంటూ అధికారులను సమన్వయం చేస్తూ వాళ్ళకు పనిచేసి పెట్టేవాడు. ఎందుకంటే ఆయనకు మంచి నాలెడ్జ్ ఉండేది, రాజ్యాంగం కానీ చట్టం కానీ. ఆయనకు లా తెలిసినటువంటి వ్యక్తి, అంటే లా చదువుకోకపోయినా అన్ని శిక్షలు చెప్పేవాడు ఆయన. అంటే నేను చిన్నప్పటి నుంచి ఆయనను గమనిస్తూ ఉన్నా, ఆయననే నేను ఫాలో అయినా. అది నేను చిన్నప్పటి నుంచి స్కూల్ నుంచి కాలేజీ వరకు నేను ఫాలో అయినటువంటి ఫాలో. తర్వాత నాకు డిగ్రీ చదువుతున్నప్పుడు నాకు స్ఫూర్తి ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు ఒక ఉక్కు మహిళగా ప్రపంచ స్థాయిలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా, ఆమె ఆమె యొక్క డైనమిజం, అంటే మహిళలలో ఒక డైనమిజం, అంటే నేను మా అమ్మని చూసిన, మా అమ్మ తర్వాత నేను చూసింది మొట్టమొదటి వ్యక్తిని నేను ఫాలో అయింది ఇందిరాగాంధీ గారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.